నమస్కారం అండి. అందరు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీ సాయిదత్త మానసపీఠం వారి తరఫున ఈరోజు ఉచితంగా మట్టి గణపతి విగ్రహాల నుంచి పంపిణీ కార్యక్రమం అనేది జరిగింది. దీనికి చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడాను పర్యావరణ హితంగా ఈ మట్టి వినాయకులను వినియోగించడం వల్ల మనం పర్యావరణాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. అందరూ కూడాను సంతోషంగా వినాయక చవితి జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రతి ఏటా శ్రీ సాయిదత్త మానసపీఠం సుమారుగా ఈ సాయిదత్త మానసపీఠం తరపున గిరిజన ప్రాంతాల్లో నిర్మించి నిర్వహిస్తున్నటువంటి 900 పైచిలకు గిరిజన గ్రామాల్లో చిన్న చిన్న దేవాలయాల వద్ద ఈరోజు సాయిదత్త మానసపీఠం తరపు నుంచి సుమారుగా 27,000 పైచిలకు తులసి విత్తనాలు కలిపినటువంటి మట్టి గణపతి విగ్రహములు వితరణ జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకంగా మేము భావిస్తున్నాం. ఈ యొక్క గణపతి విగ్రహాలని పూజానంతరము మీ మీ ఇళ్లల్లో పూల కుండీల్లో నిమజ్జనం చేసినట్లయితే ఆ యొక్క తులసి విత్తనాలు తులసి మొక్కలుగా మీ ఇంట్లో నాటుతాయి. కాబట్టి ఇది పర్యావరణానికి ఎంతైనా హితకరం. మన గణపతిని ఈరోజు నానా రూపాల్లో ఈ సినిమా యాక్టర్లు కానీ ఇంకొక ఇంకొక నానా దీనిగా చూపిస్తున్నారు. కానీ వేదంలో ఏ రకంగా అయితేనే గణపతిని, మట్టి గణపతిని పూజిస్తున్నామో ఆ రకంగా గణపతిని పూజిస్తేనే సర్వజనులకు కూడా శుభాశీస్సులు గణపతి ద్వారా కూడా సంప్రాప్తిస్తాయని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.